మీ హితవాది Bala Nayuni యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. What is time? Time అంటే ఏమిటి? ఇంగ్లీష్లో టైం అనే పదానికి సమానంగా మనం తెలుగులో కాలం, సమయం అనే పదాలు వాడుతూ ఉంటాం. అయితే టైము అనే పదం కూడా విరివిగా వాడుకలో ఉండటం వలన అందరికీ అర్థమవుతుంది అనే ఉద్దేశంతో ఆ పదాన్నే ఈ వీడియోలో వాడుతున్నాను. సందర్భానుసారం సమయం, కాలం అనే పదాలు కూడా అప్పుడప్పుడు వాడతాను. అయితే ఈ పదాలన్నిటినీ ఒకే అర్థంలోనే వాడుతున్నాను అని గుర్తుంచుకోండి. ఇక విషయంలోకి వెళ్దామా? ఎవరైనా మిమ్మల్ని ఇప్పుడు టైం ఎంత అయింది అని అడిగితే మీరేం చేస్తారు? మీ దగ్గర ఉన్న గడియారం లేదా మొబైల్ క్లాక్ చూసి అప్పుడు టైం ఎంత అయిందో చూసి చెబుతారు. కానీ ఎవరైనా టైం అంటే ఏమిటి అని అడిగితే సమాధానం చెప్పటానికి మనలో చాలా మంది తప్పకుండా తడబడుతూ ఉంటారు. అగస్టీన్ వంటి ప్రసిద్ధ తత్వవేత్తలు కూడా ఆ ప్రశ్నకు ఇలా సమాధానం ఇచ్చారు. టైం అంటే ఏమిటి అని నన్ను ఎవరూ అడగకపోతే నాకు తెలుసు అనే అనిపిస్తుంది. కానీ అలా నిజంగా ఎవరైనా అడిగితే మాత్రం ఎలా వివరించాలో మాత్రం తెలియదు అని సమాధానమిచ్చాడు. అందరికీ బాగా పరిచయం ఉన్న టైం అంటే ఏమిటో నిర్వచించడం లేదా కనీసం వివరించడం అంత కష్టం కాకూడదు కదా. మనం దైనందిన జీవితంలో ఈ పదాన్ని ఎంతగా ఉపయోగిస్తున్నామంటే అది మన జీవితంలో ఒక ముఖ్యమైన భాగం అయిపోయింది. మనం ఒక టైం టేబుల్ ప్రకారం మన రోజువారీ పనులను నిర్వహిస్తూ ఉంటాము. మన దినసరి కార్యక్రమాలు, వారపు రోజుల కార్యక్రమాలు, వారాంతపు కార్యక్రమాలు ఇలా అన్ని ప్లాన్ చేసుకుంటూ ఉంటాం. సెలవులకు ఎప్పుడు వెళ్ళాలి అని ప్లాన్ చేసుకుంటాము. గతం, వర్తమానం మరియు భవిష్యత్తు అనేటటువంటి కాల విభజనల గురించి కూడా మనకు తెలుసు. ఇప్పుడు ఏమి జరుగుతున్నదో దానిని వర్తమానమని, అది పూర్తి అయిన తర్వాత అది గతంగా మారుతుందని, తర్వాత జరగబోయేది భవిష్యత్తు అన్నటువంటి స్పష్టత మనకు ఉంది. మనం మన గతాన్ని గుర్తుకు తెచ్చుకోగలం. మనం గతంలో నేర్చుకున్న దాని ఆధారంగా మన వర్తమానంలో చక్కగా జీవించటం ద్వారా మన భవిష్యత్తును మరింత మెరుగ్గా ఉండేలా చూసుకోగలం. మరి అంతగా పరిచయం ఉన్న టైం అన్న దానిని మనం అది ఏమిటి అని ఎందుకు వివరించలేకపోతున్నాం? దీనికి సమాధానంగా ఈ వీడియోలో టైం అంటే ఏమిటి అనే విషయం గురించి మొదటగా వివరించే ప్రయత్నం చేస్తాము. దానికి తోడుగా కొందరు తత్వవేత్తలు మరియు శాస్త్రవేత్తలు టైం గురించి అనేక విచిత్రమైనటువంటి ప్రకటనలు చేస్తూ ఉండటం మనం చూస్తూ ఉంటాం. ఉదాహరణకు టైం అనేది నిజం కాదు, ఇది ఒక భ్రమ మాత్రమే. రెండవది, టైం నిరపేక్షం కాదు, అది సాపేక్షమైనది. మూడవది, టైం దృఢంగా ఉండేది కాదు, ఇది పరిస్థితులను బట్టి కుంచించుకుపోవటం లేదా విస్తరించటం కూడా జరుగుతుంది. నాలుగవది, టైం అనేది తప్పనిసరిగా ముందుకే నడిచేది కాదు, కొన్ని పరిస్థితులలో ముందుకు వెనుకకు ఇష్టానుసారం కదలడం సాధ్యమవుతుంది. దీనినే Time Travel అని కూడా అంటుంటారు. ఐదవది, సమయానికి కూడా ఒక ప్రారంభం మరియు బహుశా ఒక ముగింపు కూడా ఉంటుంది. ఇలాంటి ప్రకటనలలోని సత్యాలు ఏమిటి అన్న విషయం ఒక్కొక్కటిగా ఈ వీడియోలో వివరిస్తాను. మొదటగా మనం టైం అనే పదం యొక్క అర్థం ఏమిటో తెలుసుకుందాం. చారిత్రకంగా ఈ టైం గురించిన అవగాహన ఎలా అభివృద్ధి చెందింది అనే పరిశీలనతో టైం వృధా చేయకుండా నేను నేరుగా టైం గురించి ప్రస్తుతం ఉన్న అవగాహన స్థాయి నుంచే మొదలు పెడతాను. మొదటగా మనం తెలుసుకోవలసింది టైం అనేది మార్పుకు సంబంధించిన ఒక కొలత అని. ఇక్కడ కీలకమైన అంశం మార్పు. ఈ విశ్వంలో ఉన్నటువంటి ద్రవ్యరాశి లేదా శక్తి కలిగినటువంటి ప్రతి వస్తువు, అది ఏదైనా సరే, దానికి అదే కానీ ఇతర వస్తువులతో చేరి కానీ మార్పుకు లోనవుతూ ఉండటము, మార్పుకు కారణమవుతూ ఉండటము, మార్పులో భాగం కావటము జరుగుతూనే ఉంటుంది. ఇది చాలా ముఖ్యంగా గుర్తుంచుకోవలసినటువంటి విషయం. విశ్వంలో ప్రతిదీ మార్పులకు లోనవుతూనే ఉంటాయి. ఎటువంటి మార్పు లేకుండా ఏమీ ఉండదు. కాబట్టి మార్పు అనేది విశ్వం యొక్క సారాంశం మరియు ఉనికి అనేందుకే అది నిదర్శనం. మార్పు అనేది సార్వత్రికం అన్నమాట. అయితే ఈ మార్పులన్నీ ఒకే వేగంతో ఉండవు. కొన్ని మార్పులు నిదానంగాను, కొన్ని మార్పులు వేగంగానూ జరుగుతూ ఉంటాయి. ఈ మార్పుల వేగాలలో ఉన్నటువంటి పోలికలను, తేడాలను పరిమాణాత్మకంగా కొలవటానికి గాను మనం ఏర్పరచుకున్నటువంటి కొలత కాలం. దానిని ఈ విధంగా నిర్వచించుకోవచ్చు. ఈ విశ్వంలో సంభవించే విభిన్న మార్పుల యొక్క వేగాలలో ఉన్న తేడాలను, వాటి పరిమాణం కొలవటానికి మనకు మనం అభివృద్ధి చేసుకుని వాడుతూ ఉన్నటువంటి ఒక కొలత టైం. అలా మార్పులు జరిగేటప్పుడు మనం గుర్తించగలిగే ఏ రెండు వేర్వేరు దశల మధ్యనైనా ఎంత విరామం ఉంది అని నిర్ణయించటంలో కూడా ఇది మనకు సహాయపడుతుంది. అంటే టైం అనేది మనం మన సౌలభ్యం కోసం ఏర్పరచుకున్నటువంటి ఒక కొలత మాత్రమే. ఇది మనుషుల చేత మనుషుల కొరకు తయారు చేయబడినటువంటి, బహుశా మనుషులు మాత్రమే ఉపయోగించేటటువంటి కొలత అన్నమాట. మనం తయారు చేసుకున్న ఇతర కొలతలైనటువంటి పొడవు, ద్రవ్యరాశి, ఉష్ణోగ్రతలలాగే టైం అనేది కూడా ఒక కొలత. ప్రకృతి గురించినటువంటి పరిమాణాత్మక అవగాహన పెంచుకోవటానికి మనం ఈ కొలతలను రూపొందించుకున్నాం. ప్రతిదీ లెక్కించాలనేటటువంటి మన ఆకాంక్షను తీర్చుకోవటంలో ఈ కొలతలను మనం రూపొందించుకుని వినియోగించుకుంటూ ఉన్నాం. ఇప్పుడు టైం అనేది నిజమా లేక భ్రమ అన్న విషయాన్ని చర్చిద్దాం. ఇంతకుముందే చెప్పినట్లు కాలం అనే ఈ కొలత మన జీవితంలో అతి ముఖ్యమైనటువంటి భాగంగా మారింది. అలాంటిది ఎవరైనా వచ్చి టైం అనేది నిజం కాదని, కేవలం ఒక భ్రమ అని చెబితే మీకు ఎలా అనిపిస్తుంది? దైవం అనేది కేవలం భ్రమ అని ఎవరైనా చెప్తే దైవాన్ని బలంగా నమ్మిన వారు ఎలా షాక్ అవుతారో అలాగే మీరు షాక్ అవ్వవచ్చు. ఒక తేడా ఏమిటంటే దైవం అనేది కేవలం మన నమ్మకమే తప్ప మన జీవితంలో దానితో మనకు ఎలాంటి అనుభవము ఉండదు. కానీ టైం అన్నదానితో ప్రతి ఒక్కరికి అనుభవం ఉంటుంది. మన ముందే వర్తమానంలో జరిగేటటువంటి విషయాలు చూస్తూనే ఉంటాము. భవిష్యత్తు అని మనం భావించినది వర్తమానంగా మారటం, వర్తమానం గతంగా మారటం చూస్తూనే ఉంటాం. ఇదంతా కేవలం ఒక భ్రమ అని మనం ఎలా అంగీకరించగలం? దైవం అనేది భ్రమ కావచ్చు, కానీ టైం అనేది భ్రమ అని అంగీకరించటం సాధ్యం కాదు. టైం అనేది కేవలం ఒక కొలత. ఇది ద్రవ్యరాశి లేదా శక్తి కాదు. కనుక ఇది భౌతిక విషయం కాదు అని చెప్పటం వరకు కరెక్టే అవచ్చు. అయితే దీనిని అవాస్తవం, భ్రమ లేదా ఊహాత్మక కల్పన అని పిలవటం మాత్రం తప్పు. ఎందుకంటే ఇది నిజంగా ఉండేటటువంటి వస్తువులలో జరిగే మార్పుల యొక్క పరిమాణాత్మక కొలత. కొలత అనేది ఒక భ్రమ కాదు. పొడవు, ద్రవ్యరాశి, ఉష్ణోగ్రత ఇవన్నీ కొలతలే, ఇవేవి భ్రమలు కావు. కనుక టైం అనేది భ్రమ కాదు, అలాగని అదొక వస్తువు కాదు, అది కొలత అని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్, టైం స్థిరమా లేక సాపేక్షమా అన్న విషయం గురించి తెలుసుకుందాం. టైం అంటే ఏమిటి అన్న వివరణలోనే తెలుసుకున్నాము. టైం అనేది వివిధ మార్పులు జరిగేటటువంటి వేగాల మధ్య, వాటి వ్యవధుల మధ్య ఉన్న తేడాలను తెలుసుకునేందుకు మనం ఉపయోగించే కొలత అని. కనుక అది ఏది ఎక్కువ ఏది తక్కువ అనే సాపేక్షతను తెలుసుకునేందుకు వాడే కొలత కనుక టైం అనేది సాపేక్షమే అవుతుంది కానీ నిరపేక్షం కాదు. మనం టైం కొలవాలంటే మనకు రెఫరెన్స్గా ఏదో ఒక కొలబద్ద అవసరమవుతుంది. ఇలా ఒక రెఫరెన్స్ తీసుకుని కొలిచేది ఏదైనా సాపేక్షమే అవుతుంది కానీ నిరపేక్షం మాత్రం కాదు. ప్రస్తుతం అంటే సుమారు 2019 నుండి కాలం కొలత అయినటువంటి సెకండును సీషియం 133 అణువులోని ఎలక్ట్రాను తన గ్రౌండ్ స్టేట్లో ఫ్రీగా ఉన్నప్పుడు దానిలో నుంచి వెలువడే హైపర్ ఫైన్ ట్రాన్సిషన్ ఫ్రీక్వెన్సీని సెకనుకు 919,26,31,770గా నిర్ణయించి సెకండును కొలుస్తున్నాము. ఈ ఫ్రీక్వెన్సీ కనుక మారితే సెకను అనేది కూడా మారుతుంది. కనుక టైం అనే కొలత సాపేక్షమే అనటంలో ఏ సందేహము అవసరం లేదు. దాదాపు మనం వాడే అన్ని కొలతలు సాపేక్షమే. నిజానికి కొలతలు అనేవి మనం వివిధ వస్తువుల మధ్య ఉన్న పోలికలు మరియు తేడాలు తెలుసుకునేందుకు ఉపయోగపడేందుకు మాత్రమే మనం ఏర్పరచుకున్నాం. కనుక అవి అన్నీ సాపేక్షంగా ఉండటంలో ఆశ్చర్యమేమీ లేదు. ఒక కొలతగా టైం సాపేక్షంగానే ఉంటుంది. ఎందుకంటే ప్రతి కొలత ఒక కొలబద్ద పైన ఆధారపడి ఉంటుంది. ఆ కొలబద్ద మారనంత వరకు ఆ కొలత మారదు. అలా ఎట్టి పరిస్థితులలోనూ మారనటువంటి కొలబద్ద మనకు లభించేంత వరకు ఆ కొలత సాపేక్షంగానే ఉంటుంది అని మనం తెలుసుకోవాలి. కనుక టైం అనేది సాపేక్షమే.
ఇప్పుడు టైం అనేది దృఢమైన ఖచ్చితమైన కొలతనా లేక సందర్భం బట్టి మారేటటువంటి కొలతనా, is time rigid or elastic అన్న విషయాన్ని చర్చించుకుందాం. ఇంతకుముందే చెప్పుకున్నట్లుగా టైం అనేది సాపేక్షమైనటువంటి ఒక కొలత. ఏ కొలత అయినా ఒక కొలబద్ద ప్రమాణం ఆధారంగానే కలవబడుతుంది. ఆ కొలబద్ద స్థిరంగా ఖచ్చితంగా లేకపోతే కొలత కూడా స్థిరంగా ఉండదు. ఐన్స్టైన్ ప్రతిపాదించి నిరూపించబడినటువంటి రెండు సాపేక్ష సిద్ధాంతాల ప్రకారము టైం అనే కొలత స్థిరంగా ఉండదు. ఇది పరిస్థితులను బట్టి కుంచించుకుపోవటం లేదా విస్తరించటము జరుగుతుంది. అంటే నాకు ఒకలాగా నీకు ఒకలాగా మారుతూ ఉంటుంది అని కాదు. ఐన్స్టైన్ చెప్పిన ప్రత్యేక సాపేక్ష సిద్ధాంతం ప్రకారం అయితే టైం అనేది వస్తువు యొక్క వేగం పైన ఆధారపడుతుంది. వేగం పెరిగే కొలది టైం కొలత తగ్గిపోతూ వస్తుంది. ఇక ఐన్స్టైన్ యొక్క సాధారణ సాపేక్ష సిద్ధాంతం ప్రకారము అయితే గురుత్వాకర్షణ బలం పెరిగే కొద్దీ టైం కొలత తగ్గిపోతూ ఉంటుంది. అంటే టైం ఎవరు కొలుస్తున్నారు అనే దానిని బట్టి కాక కేవలం వస్తువు యొక్క వేగము, అది ఉన్న స్థలంలో ఉన్నటువంటి గురుత్వాకర్షణ బలం, ఈ రెండింటి మీదనే టైం అనేది ఆధారపడి ఉంటుంది. ఈ రెండు విషయాలు కేవలం ప్రతిపాదనలు మాత్రమే కాదు, ప్రయోగాత్మకంగా కూడా అనేక సార్లు రుజువుపరచబడ్డాయి. అవి కాకుండా ఇతర వేరే దేని ప్రభావము టైం మీద ఉన్నట్లుగా ఇంతవరకు నిరూపించబడలేదు. కనుక టైం అనేది వేగం మరియు గురుత్వాకర్షణ అనే రెండింటి మీద మాత్రమే ఆధారపడి ఉండే కొలత అని మనం అర్థం చేసుకోవచ్చు. వాటిలో జరిగే మార్పుల ప్రకారం మనం కాలం యొక్క కొలతలు మార్చుకోవలసి ఉంటుంది. ఇప్పుడు టైం ట్రావెల్, కాలంలో ప్రయాణించటం అనేది సాధ్యమా అన్న విషయం గురించి చర్చించుకుందాం. ఇక్కడ టైం ట్రావెల్ అంటే మన ఇచ్ఛ మేరకు మన వర్తమానం నుంచి గతంలోనికి లేదా భవిష్యత్తులోనికి వెళ్ళి తిరిగి వర్తమానంలోనికి రాగలగటం. కొందరు కల్పనా సాహితీపరులు, కాల్పనిక తత్వవేత్తలు, నకిలీ సైన్సు కూతల రాయుళ్ళు, వీళ్లతో పాటు కొంతమంది సైద్ధాంతిక భౌతిక శాస్త్రవేత్తలు కూడా టైం అనేది ఒకే దిశలో వెళ్ళనవసరం లేదని, కొన్ని ప్రత్యేక పరిస్థితులలో గతము, వర్తమానము మరియు భవిష్యత్తుల మధ్య మన ఇష్టానుసారం మనం వెనుకకు ముందుకు ప్రయాణించటం సాధ్యమవుతుంది అని కథలు అల్లుతూ ఉంటారు. ఈ కాల్పనికులు, కూతల రాయుళ్ళు చెప్పే కథలను పక్కన పెట్టి దీని గురించి సైద్ధాంతిక భౌతిక శాస్త్రవేత్తలు చెప్పే మాటలను మాత్రమే ఇక్కడ పరిశీలిద్దాం. దీనిని విశ్లేషించటానికి ముందు మనం అసలు గతం, వర్తమానం, భవిష్యత్తు అంటే ఏమిటో ఒకసారి స్పష్టపరచుకుందాం. మనకు మరియు మన చుట్టుపక్కల జరుగుతూ మనం అనుభవిస్తూ ఉన్నదానిని మనం వర్తమానం అంటాం. అది జరిగిన తర్వాత అది గతంగా మారుతుంది. ఈ వర్తమానం తర్వాత ఏమి జరుగుతుందో దానిని భవిష్యత్తు అంటాము. ఇక్కడ మనం ఒక ఆసక్తికరమైనటువంటి వాస్తవాన్ని గ్రహించాలి. అదేమంటే మనం మన చుట్టూ చూస్తున్నదంతా నిజానికి గతమే. ఎందుకంటే కాంతి వేగం అపారమైనప్పటికీ అది పరిమితమైనదే కాబట్టి మన చుట్టూ ఉన్నటువంటి ఏ వస్తువు నుండి అయినా కాంతి మనల్ని చేరుకోవటానికి కొంత సమయం తప్పకుండా తీసుకుంటుంది. మన తక్షణ సమీపంలో ఉన్నటువంటి వాటి విషయంలోనైతే కాంతి చేరుకోవటానికి తీసుకునే టైం చాలా చిన్నది కావటం వలన ఆ వ్యవధిని విస్మరించి దానిని వర్తమానంగానే మనం భావించవచ్చు. అయితే ఇటువంటి సందర్భాల్లో కూడా మన కళ్లకు చేరే కాంతిని గుర్తించి అదేమిటో కనుగొనడానికి గాను మన కళ్ళు మరియు మెదడు తీసుకునేటటువంటి అదనపు సమయాన్ని కూడా మనం పరిగణిస్తే ఆ సమయం కొన్ని మిలీసెకండ్ల వరకు ఉండవచ్చు. ఈ చిన్న వ్యవధిని విస్మరించి మనం దీనినంతా వర్తమానంగానే పరిగణిస్తూ ఉంటాం. అయితే సుదూరంగా ఉన్నటువంటి వస్తువుల నుండి తీసుకునే టైము అవి మన నుండి ఎంత దూరంలో ఉంటే అంత ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకు చంద్ర నుండి వచ్చే కాంతి మనకు చేరుకోవడానికి 1.2 సెకండ్ల సమయం పడుతుంది. అలాగే సూర్య నుంచి వచ్చే కాంతికి 8 నిమిషాల సమయం పడుతుంది. అంటే మనం ఏ టైంలోనైనా చూస్తున్నటువంటి చంద్ర అప్పటికి 1.2 సెకండ్ల ముందు ఉన్నటువంటి చంద్ర అన్నమాట. అలాగే మనం ఏ టైంలోనైనా చూస్తున్న సూర్య 8 నిమిషాల ముందటి సూర్య అన్నమాట. ఇలా ఆకాశంలో ఉన్న ఇతర నక్షత్రాలు, గెలాక్సీల నుంచి వచ్చే కాంతి కొన్ని సంవత్సరాల నుంచి కొన్ని కోట్ల సంవత్సరాల వరకు సమయం తీసుకోవచ్చు. మనకు కనిపించే అతి సమీప నక్షత్రమైనటువంటి ప్రాక్సిమా సెంటారీ సుమారు 4.25 సంవత్సరాల పాతది. పాలపుంతలో కనిపించే అతి దూరపు నక్షత్రం సుమారు 5 లక్షల సంవత్సరాల పాతది. మన కంటితో చూడగలిగే ఒకే ఒక గెలాక్సీ అయినటువంటి ఆండ్రోమెడా 25 లక్షల సంవత్సరాల పాతది. టెలిస్కోపుల సహాయంతోనైతే అంతకంటే దూరంగా ఉన్న వాటిని కూడా మనం చూడగలుగుతున్నాము. ఇప్పటి వరకు అలా చూసిన వాటిలో అతి సుదూరమైనవి 1350 కోట్ల కన్నా ఎక్కువ సంవత్సరాల క్రితంవి. కాబట్టి మనం ఆకాశంలో చూస్తున్నది అంతా గతమే. మరి గతాన్ని చూడగలుగుతున్నాము అంటే మనం గతంలోకి ప్రయాణించినట్లే అని భావించవచ్చా? లేదు, అలా భావించలేము. ఎందుకంటే గతాన్ని చూడటం గతంలో ఉండటానికి సమానం కాదు. గతాన్ని చూడటం అంటే గతంలోకి ప్రయాణించినట్లు కాదు. ఒక వస్తువు నుంచి కాంతి వచ్చి మనకు చేరటానికి ఎంత సమయం తీసుకుంటుందో అంత సమయం ముందటి గతాన్ని మాత్రమే మనం చూడగలం, కానీ అంతకు ముందటి గతాన్ని కానీ తరువాతి సమయపు స్థితిని కానీ మనం చూడలేము. ఇప్పుడు ఏది ముందు ఏది తరువాత అనే ఒక సందిగ్ధ విషయాన్ని గురించి పరిశీలిద్దాం. ఐన్స్టైన్ యొక్క రెండు సాపేక్షతా సిద్ధాంతాల ఫలితంగా రెండు వేర్వేరు వేగాలు లేక రెండు వేర్వేరు గురుత్వాకర్షణ బలాలు కలిగిన చోట్ల జరిగిన సంఘటనలలో ఏది ముందు జరిగింది, ఏది తర్వాత జరిగింది అని మనం నిర్ణయించలేము. కనుక మనం ఏది గతం, ఏది వర్తమానం, ఏది భవిష్యత్తు అని వాటి మధ్య సరిహద్దు రేఖను గీయలేము అనేది ఒక వాదన. అయితే ఇది సరికాదు. ఎందుకంటే అవి ఎంత దూరంలో ఉన్నాయి, ఎంత వేగంలో వెళ్తున్నాయి, ఎంత గురుత్వాకర్షణలో ఉన్నాయి అనే సమాచారం మనకు లేనందువలన అలా నిర్ణయించలేకపోతున్నాం. కానీ ఆ సమాచారం మన వద్ద కనుక ఉంటే ముందు వెనుక అన్నది కరెక్ట్గానే నిర్ణయించగలము. కనుక ఆ వాదన చెల్లుబాటు కాదు. ఇది పరిశీలనలో కలిగేటటువంటి ఇబ్బందుల గురించి మాత్రమే తప్ప ఇది టైం వెనుకకు పోవడం లేదా ముందుకు పోవడం అనే అవకాశాన్ని ఏ విధంగానూ నిరూపించదు, సమర్థించదు. ఇక టైంలో కలిగేటటువంటి సాపేక్ష మార్పులు గతంలోకి లేదా భవిష్యత్తులోకి వెళ్ళటానికి ఉపయోగపడతాయా అన్న అంశాన్ని పరిశీలిద్దాం. టైం అనేది వేగం, గురుత్వాకర్షణల మీద ఆధారపడుతుంది అని మనం తెలుసుకున్నాం కదా. దీనిని ఉపయోగించి మనం గతంలోకో భవిష్యత్తులోకో వెళ్ళవచ్చు అని కొందరు వాదిస్తూ ఉంటారు. ఉదాహరణకు వారు ఈ ఊహాత్మక కథను చెప్తూ ఉంటారు. రాము సోము అనే ఇద్దరు ఉంటే రాము భూమిపైన ఉండగా సోము అత్యధిక వేగంతో రోదశీలోకి వెళ్లి కొంతకాలం తరువాత తిరిగి వచ్చాడనుకుందాం. అప్పుడు ప్రత్యేక సాపేక్షత ప్రకారం రాముతో పోలిస్తే సోము తక్కువ టైం తీసుకుని ఉంటాడు. అంటే సోము రాము యొక్క భవిష్యత్తులోనికి వెళ్ళినట్లే కదా అని కొందరు వాదిస్తూ ఉంటారు. ఇక్కడ వారు ఒక తప్పు చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎవరు Time Travel చేసినట్లు? రాము సోముతో పోలిస్తే భవిష్యత్తులోనికి వెళ్ళినట్లా, లేక సోము రాముతో పోలిస్తే గతంలోకి వెళ్ళినట్లా? నిజం ఏమిటంటే ఇద్దరూ కలిసినప్పుడు వారి ఇద్దరూ వర్తమానంలో మాత్రమే ఉంటారు. అంతేకాని ఒకరి గతంలోనో లేక భవిష్యత్తులోనో ఇంకొకరు ఉండరు. ఏది జరిగినా వర్తమానంలోనే జరుగుతుంది తప్ప ఒకరి గతంలోనో భవిష్యత్తులోనో కాదు. ఒకరికంటే మరొకరు వేగంగా ముసలివాడైనంత మాత్రాన వారు భవిష్యత్తులోనికి వెళ్ళినట్లు కాదు. అలాగే ఒకరు నిదానంగా ముసలివారైతే వారు గతంలోనికి వెళ్ళినట్లు కూడా కాదు. కాబట్టి టైం కొలతలో ఉన్న తేడాలను Time Travel అనే దాన్ని సమర్థించడానికి ఉపయోగించటం వాస్తవ విరుద్ధం అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు టైం మెషిన్ సాధ్యమా అన్న విషయాన్ని పరిశీలిద్దాం. వింత ఊహలు నచ్చేటటువంటి కొంతమంది వ్యక్తులు తమకు ఇష్టం వచ్చినట్లుగా గతంలోకో లేక భవిష్యత్తులోకో వెళ్ళి తిరిగి వర్తమానంలోకి తీసుకురాగలిగినటువంటి ఒక యంత్రాన్ని కనుగొన్నట్లుగా కథలు రాస్తూ ఉంటారు. ఇలాంటి వింత కథలకు కొంతమంది శాస్త్రవేత్తలు తగిన సాంకేతిక పురోగతి ఉంటే అటువంటి యంత్రం కూడా సాధ్యమే అని ఈ ఊహలను సమర్థిస్తూ కూడా ఉంటారు. ఈ ఆలోచన చాలా అద్భుతంగా, ఎంతో అవసరమైనదన్నట్లుగా, వినోద రంజకంగా కూడా చాలా మందికి అనిపించినా కూడా ఇది ఒక అసంబద్ధమైనటువంటి ఆలోచన మాత్రమే. ఈ Time Travel అనేది ఎలా అసంబద్ధం అన్న విషయాన్ని అనేక విధాలుగా మనం వివరించవచ్చు. దీనిని 1940లలోనే రెనా బార్జవెల్ అనే ఒక ఫ్రెంచ్ జర్నలిస్టు ఇందులోని అసంబద్ధతను ఒక ఊహాత్మక కథ ద్వారా ఎత్తిచూపాడు. ఒక వ్యక్తి తన తల్లిదండ్రులు ఇంకా పుట్టని గతంలోనికి వెళ్లి తన తాతలలో ఒకరిని చంపి తిరిగి వర్తమానంలోకి వస్తే ఏమవుతుంది అని ప్రశ్నించాడు. తాత లేనందున ఆ వ్యక్తి తల్లిదండ్రుల్లో ఒకరు పుట్టి ఉండరు కదా, మరి ఇతను పుట్టి ఉండడు కదా, మరి గతంలోకి వెళ్లేది ఎవరు? కనుక గతంలోకి వెళ్ళి ఏదో చేయటం అనేది అసంబద్ధం అని అతను వివరించాడు. నిజానికి ఏమైనా జరిగితే అది వర్తమానంలో మాత్రమే జరుగుతుంది, గతంలో లేదా భవిష్యత్తులో ఏమీ జరగదు. కనుక గతంలోకి వెళ్ళినా భవిష్యత్తులోనికి వెళ్ళినా చేసేదేమీ ఉండదు. మరొక అసంబద్ధత ఏమంటే ఒకరిద్దరు మాత్రమే గతంలోకి వెళ్తే మిగిలిన విశ్వం వర్తమానంలోనే ఉంటే మరి వారు ఏమి చూడగలరు? వారు గతంలో ఏమి జరిగిందో చూడాలనుకుంటే గతంలోనికి పోవలసినది వారు కాదు కదా, వారు వర్తమానంలోనే ఉండి విశ్వం మొత్తాన్ని గతంలోకి కదా తీసుకెళ్ళాలి. అలాగే భవిష్యత్తులోనికి పోవాలనుకుంటే తమను వదిలి మిగిలిన మొత్తం విశ్వాన్ని భవిష్యత్తులోనికి తీసుకుని పోగలగాలి. అది సాధ్యమా? మరొకటి, వీళ్ళు గతంలోనికి వెళితే వీళ్ళు ఇంకా పుట్టి కూడా ఉండనటువంటి గతంలోకి వెళ్ళగలరా? అలాగే చనిపోయిన తరువాత ఉండేటటువంటి భవిష్యత్తులోనికి వెళ్ళగలరా? పుట్టక ముందటి కాలంలో వాళ్ళు ఎలా ఉంటారు? చచ్చిన తరువాత కాలంలో వాళ్ళు ఎలా ఉండగలరు? ఇదొక అసంబద్ధత. తర్వాత నిజంగా ఇలాంటిది భవిష్యత్తులో సాధ్యమయ్యే అవకాశమే ఉంటే ఈపాటికే మనం భవిష్యత్తు నుంచి టైం ట్రావెల్ చేసి వస్తూ ఉండే వాళ్ళని, వాళ్ళ యంత్రాలను తరచూ చూస్తూ ఉండాలి కదా. లేదే? ఈ విధంగా తరచి చూస్తే మనకు ఈ టైం మిషన్ అనే కల్పనలో ఉన్నటువంటి అసంబద్ధత ఏమిటో అర్థమవుతుంది. ఇప్పుడు టైం రివర్సల్, వెనుకకు నడిచే టైము అనే కాన్సెప్టును పరిశీలిద్దాం. కొంతమంది భౌతిక శాస్త్రవేత్తలు భౌతిక నియమాలు మరియు సమీకరణాలలో కాలం అనేది సుష్టత అంటే సిమెట్రీ కలిగి ఉండటం వలన, ఆ సమీకరణాలలో టైం వెనుకకు వెళ్ళటానికి కూడా అవకాశం ఉండటం వలన భౌతికంగా అలా వెనుకకు నడవటానికి అడ్డంకి ఏమీ లేదు అని వాదిస్తూ ఉంటారు. ముందుకు వెనుకకు రెండు వైపులా అదే సౌలభ్యతతో జరిగేటటువంటి కొన్ని ప్రత్యేక విషయాలలో మాత్రమే అది నిజం అనిపించవచ్చు. కానీ భౌతిక మార్పులన్నీ ఇలా రివర్సిబుల్గా ఉండవు. రాసాయనిక మార్పులలో ఇంకా తక్కువగాను, జీవరాసాయనిక మార్పుల విషయంలోనైతే అది దాదాపు పూర్తిగా అసంబద్ధం అనే చెప్పవచ్చు. భౌతిక మార్పుల విషయంలో దీనికి ఎన్నో ఉదాహరణలు చెప్పవచ్చు. మనం కాగితాన్ని ముక్కలు ముక్కలుగా చేయవచ్చు, కానీ ఆ ముక్కల నుండి కాగితాన్ని చెక్కు చెదరకుండా తిరిగి పొందలేము. అలాగే ఎత్తైన టవర్ పై నుండి దూకిన వ్యక్తి రివర్స్ దశలో తిరిగి టవర్ పైకి తేలుకుంటూ వెళ్ళలేడు కదా. ఇక రివర్సిబుల్ ప్రక్రియల విషయంలోనైనా కూడా ఒక ప్రక్రియ ముందుకు తర్వాత వెనుకకు జరిగినా కూడా అప్పుడు టైం వెనుకకు పోయినట్లుగా మనం భావించలేము. ఒక వ్యక్తి ఎడమ నుంచి కుడికి నడిచి తర్వాత తిరిగి కుడి నుంచి ఎడమ వైపుకు నడిచినంత మాత్రాన అతను గతంలోకి వెళ్ళినట్లు కాదు కదా. ప్రతి అడుగుకు సమయం ముందుకు వెళ్ళినట్లే భావించాలి, కానీ అడుగు వెనుకకు వేస్తే టైం వెనుకకు జరిగినట్లుగా అనుకోకూడదు. ఇక టైంకు ప్రారంభము మరియు ముగింపు అనేవి ఉంటాయా అన్న విషయాన్ని పరిశీలిద్దాం. ఇక్కడ గుర్తించవలసిన విషయం ఏమంటే సంఘటనలకు మాత్రమే ప్రారంభం లేదా ముగింపు ఉంటుంది. టైం అనేది సంఘటన యొక్క కొలత మాత్రమే, అంతేగాని అది సంఘటన కాదు. కాబట్టి టైంకు ప్రారంభం లేదా ముగింపు గురించి మాట్లాడటంలో అర్థం లేదంటాను నేను. అయితే కొంతమంది అడగవచ్చు, భౌతిక శాస్త్రవేత్తలు బిగ్ బ్యాంగ్ గురించి చెప్తూ దీనితోనే టైం ప్రారంభమైంది అంటూ ఉంటారు కదా, ఇది తప్పా మరి? అలా టైంకు ఒక ప్రారంభం అనేది ఉంటే అప్పుడు దానికి ముగింపు కూడా ఉండాలి కదా అని అడగచ్చు. నిజమే, బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం ప్రకారము పదార్థము మరియు శక్తి ఆ బిగ్ బ్యాంగ్ తర్వాత మాత్రమే ఉనికిలోకి వచ్చింది. ఆ పదార్థము మరియు శక్తి లేకుండా మార్పులు జరిగే అవకాశం లేదు కనుక సమయం కూడా లేనట్లే అని వారి వాదన. కానీ అదే శాస్త్రవేత్తలు టైం సున్నాగా ఉండే స్థితిని గురించి చెప్పటానికి భౌతిక శాస్త్రంలో వీలు లేదని ఒప్పుకుంటారు. భౌతిక శాస్త్రవేత్తలు బిగ్ బ్యాంగ్ సంఘటన తర్వాత గురించి మాత్రమే ఏదైనా మాట్లాడగలరు. కనుక టైం అనేది అప్పుడే మొదలైంది అని చెప్పటం కన్నా ఒక నిర్దిష్ట టైం తర్వాత జరిగినటువంటి విషయాలు మాత్రమే మనకు తెలుసు అని చెప్పటం వరకే కరెక్ట్. అంతకుముందు టైమే లేదు అని చెప్పటం మాత్రం తప్పు అని నేను భావిస్తాను.
ఈ వీడియో చివరి వరకు చూసిన వారికి నా అభినందనలు మరియు అభివందనాలు. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్లో ఉన్న ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూడండి. నమస్తే, మీ Bala Nayuni.